Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, welcome to Suman TV. దశాబ్దాలుగా శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రజలను పట్టి పీడిస్తున్నటువంటి కిడ్నీ వ్యాధులకు చెక్ పెట్టే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేసిన విషయం ఇప్పటికే తెలుసు. అయితే దీనిలో భాగంగానే ఆ కిడ్నీ వ్యాధులకు సంబంధించినటువంటి హాస్పిటల్ని పలాసలో నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అనుకునేదే తరుగా హాస్పిటల్ నిర్మాణం అయితే పూర్తి చేసుకున్నారు. ఈ హాస్పిటల్కి doctor YSR kidney research hospital Palasa అని పేరును కూడా పెట్టుకున్నారు. అయితే ప్రస్తుతం ఆయన చేతుల మీదుగానే ఈ హాస్పిటల్ ఓపెన్ కాబోతుంది. అయితే ప్రస్తుతం నేనైతే Palasa kidney research centre hospital వద్దే ఉన్నాను. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 200 పడకలతో నిర్మించినటువంటి ఈ హాస్పిటల్ ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచిందనే చెప్పుకోవచ్చు. అయితే అంతేకాదు, ట్రీట్మెంట్తో పాటు వ్యాధికి మూలాలను కనుగొనడం కోసం ఇక్కడ రీసెర్చ్ యూనిట్ని కూడా నిర్మించామంటున్నారు. దీనికోసం కొన్ని కోట్లను వెచ్చించామంటున్నారు. మరి ఈ హాస్పిటల్కి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ని ఈ వీడియోలో చూసేద్దాం. సో ప్రస్తుతం నేను పలాసలో నిర్మించినటువంటి YSR కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్లో ఉన్నాను. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్కి ధీటుగా ఈ హాస్పిటల్ని అయితే నిర్మించడం జరిగింది. 200 పడకలు అంటే అది సాధారణ విషయం కాదు. బయట నుంచి లోపల వరకు మనం ఎక్కడ చూసుకున్నా సరే క్వాలిటీలో అస్సలు కాంప్రమైజ్ అవ్వకుండా ఈ హాస్పిటల్ నిర్మించారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, అత్యాధునిక ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఈ హాస్పిటల్లో ఇప్పటికే తీసుకొచ్చి పెట్టారని చెప్తున్నారు. మరి ప్రస్తుతం ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు హాస్పిటల్ సూపరింటెండెంట్ అయినటువంటి జె భాస్కర్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా ఈ హాస్పిటల్ నిర్మించింది. అంటే ఉద్దానం ప్రజలు కిడ్నీ వ్యాధులతో ఎంత సఫర్ అయ్యారో మనందరికీ తెలుసు. ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఈ హాస్పిటల్ తాలూకా ప్రత్యేకత ఏంటంటే 50 క్రోర్స్తో ఈ హాస్పిటల్ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. 20 క్రోర్స్తో ఎక్విప్మెంట్ అంతా ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అత్యాధునిక పరికరాలన్నీ కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసి ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి కానీ, లేకపోతే అసలు ఈ కిడ్నీ వ్యాధి ఎందుకు వస్తుంది అన్నది రీసెర్చ్ చేయడానికి కానీ అన్ని రకాల వసతులు కూడా ఇందులో కల్పించడం జరిగిందండి.
ఎక్విప్మెంట్స్ విషయానికి వస్తే ఏ విధమైనటువంటి ఎక్విప్మెంట్స్ని ఇక్కడ అమర్చడం జరిగింది?
ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ 15 డయాలసిస్ మెషిన్స్ వర్క్ చేస్తున్నాయండి. 10 బెడెడ్ ఐసీయూ ఉంది విత్ వెంటిలేటర్స్ అండ్ మానిటర్స్.
సిటీ స్కాన్ మెషిన్ ఉందండి. 5 అల్ట్రాసౌండ్ మెషిన్స్ ఉన్నాయి. సిఆర్ మెషిన్స్ ఉన్నాయి. తర్వాత ESWL అనే మెషిన్ ఉంది. ESWL machine అనే ఉంది. అంటే దాంతో స్టోన్స్ క్రష్ చేస్తారనమాట. ఇంకా ఇతర అధునాతన పరికరాలన్నీ కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్లస్ దీనికి తోడు biochemistry lab, microbiology lab, pathology lab కూడా అధునాతన పరికరాలతో ఏర్పాటు చేయడం జరిగింది.
స్కానింగ్తో సహా అన్నీ కూడా ఈ హాస్పిటల్లోనే మనకు జరుగుతాయని చెప్పుకోవచ్చు.
ఈ హాస్పిటల్లో జరుగుతాయండి అన్నీ. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఆపరేషన్ థియేటర్స్ కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి అనుగుణంగా ఆపరేషన్ థియేటర్స్ కూడా నిర్మాణం చేయడం జరిగిందండి.
సార్, ఇప్పటికే మనం స్టేట్ మొత్తం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎక్కడా ఇలాంటి హాస్పిటల్ లేదని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ వాళ్ళే కాదు, ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి అందరూ కూడా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంట.
తీసుకోవచ్చండి, ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చండి. ఇందులో దానికి అనుగుణంగానే ఇక్కడ సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ని కూడా నియమించడం జరిగింది. దాంతోపాటు స్టాఫ్ నర్సులు, తర్వాత పారామెడికల్ సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. సో ఎక్కడి నుంచైనా ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే పక్క రాష్ట్రమైన ఒరిస్సా నుంచి కానీ ఎవరైనా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ కావాలంటే ఈ హాస్పిటల్కి రావచ్చండి.
వాళ్ళు వచ్చిన పేషెంట్స్ స్టే చేయడం కోసం సంబంధించినటువంటి అన్ని నియమాలు కూడా ఇప్పటికే ఇక్కడ పూర్తయిపోయాయి.
ఇది 200 బెడ్ హాస్పిటల్ అండి. ఈ పేషెంట్స్ కంఫర్టబుల్గా ఉండడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందండి.
సో ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి స్టేట్ డిఎంఈఓ నరసింహరావు గారు కూడా మనతో పాటు ఉన్నారు. సార్తో కూడా మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పటి వరకు మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే కాదు ఎక్కడా సరే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ 200 పడకలతో, అది కూడా కిడ్నీ ట్రీట్మెంట్, అదేవిధంగా రీసెర్చ్ సెంటర్ ఇప్పటివరకు మనం చూడలేదు. ఈ హాస్పిటల్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
2019లో మొదటగా మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మొత్తం సమగ్రంగా స్టేట్ మొత్తం మీద కూడా ఆరోగ్యం మీద, విద్య మీద ఆయన <clears throat> దృష్టి సారించారు. ఆయన దృష్టిలో అప్పుడు ఈ పలాస ఏరియాలో ఈ కిడ్నీ డిసీజెస్ వ్యాధిగ్రస్తులు ఎక్కువ మంది ఉన్నారని దృష్టి ఆయన దృష్టికి వచ్చింది. మన లోకల్ మినిస్టర్ గారు, మన అప్పలరాజు గారు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళు వెంటనే 2 టీమ్స్ని వేశారు. వైజాగ్ నుంచి ఒక టీం, నేను జార్జియా యూనివర్సిటీ నుంచి ఒక టీం వచ్చారు. వాళ్ళిద్దరూ అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు కొన్ని రికమెండేషన్ ఇచ్చిన దాని ప్రకారము ఈ ఏరియాలో ఇక్కడ కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉండటం వలన వీళ్ళ గురించి ఒక కిడ్నీ సెంటర్ని, not only treatment centre but also research centre, అంటే ఇక్కడ కిడ్నీ డిసీజ్ ఎందుకు ఉన్నాయి, ఎందుకు ఎక్కువగా ఉన్నాయి, దాని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ ఏంటి, దీన్ని ఎలా అరికట్టాలనే దాని గురించి తో 100 కోట్లు శాంక్షన్ చేయించి ఎక్విప్మెంట్కిను, బోత్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఎక్విప్మెంట్కి దగ్గర దగ్గర మనకి ఇప్పుడు ఈరోజు 160 మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. దీంట్లో అందరిలో కూడా సూపర్ స్పెషలిస్టులు ఉన్నారు, నెఫ్రాలజిస్టులు, యూరాలజిస్టులు, ఎనస్థిస్టులు, అందరు స్పెషాలిటీస్ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఈ ఈ సమగ్రమైన ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాము. ఇది డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా రేపు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ మనం OP services, dialysis services last 1 week నుంచి చేస్తున్నాము. ఇది నెక్స్ట్ 2 ఫేజెస్లో ఇనీషియల్గా ఫస్ట్ ఫేజ్లో మనం ట్రీట్మెంట్ అవన్నీ స్టార్ట్ చేసాము. నెక్స్ట్ ఫేజ్లో మన రీసెర్చ్ ఆస్పెక్ట్స్, వ్యాధిని కనుగొనటానికి, వ్యాధి నివారించడానికి కూడా వేరే రీసెర్చ్ ఆస్పెక్ట్స్ అన్నీ చేస్తాం.
సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి డయాలసిస్ యూనిట్ అని చెప్తున్నారు. మరి ఆ యూనిట్ కోసం కూడా తెలుసుకో.
ఇది డయాలసిస్ యూనిట్ అండి. ఇందులో 15 బెడ్స్ ఉన్నాయి. ఈ డయాలసిస్లో ఇప్పుడు యాజ్ ఆన్ టుడే 101 మంది పేషెంట్లు ఉన్నారు. మొత్తం రోజుకి 3 సెషన్స్ చేస్తారండి. 15 బెడ్స్లోని 3 సెషన్స్, ఒక్కొక్క సెషన్ 4 గంటలు జరుగుతుంది. ఇప్పటికీ 763 సెషన్స్ చేశారండి. ఇక్కడ 20, 11, 11:30 20 తారీఖు నుంచి ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 763 సెషన్స్ చేశారు. 101 మంది పేషెంట్లు ఉన్నారు యాజ్ టీజ్గా.
ఎప్పటికొచ్చిన పేషెంట్లుగా అప్పుడే వెంట వెంటనే డయాలసిస్ చేసేసి వాళ్ళని పంపించేస్తాం.
అంటే యాక్చువల్గా ఈ డయాలసిస్ని మెయింటెనెన్స్ డయాలసిస్ అంటారండి. ఈ డయాలసిస్ పేషెంట్లు వచ్చి డయాలసిస్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు వెంటనే. 4 అవర్స్ దాటిపోయిన తర్వాత డయాలసిస్ చేసుకుని వెంటనే ఇంటికి వెళ్ళిపోతారు. Depending upon the severity of the disease వాళ్ళకి వీక్లీ ట్వైస్ కానీ వీక్లీ థ్రైస్ కానీ డయాలసిస్ చేస్తారు. వాళ్ళు అపాయింట్మెంట్స్ తీసుకుని ఇక్కడికి వచ్చి డయాలసిస్ చేసుకుని వెంటనే వెళ్ళిపోతారండి. ఈ 3 బెడ్స్ పాజిటివ్ పేషెంట్స్కి కేటాయించిన బెడ్స్ అండి. పాజిటివ్ పేషెంట్స్ అంటే హెపటైటిస్ సి కానీ హెపటైటిస్ బి కానీ ఉన్న వ్యక్తులకి మెషిన్స్ సెపరేట్గా యూస్ చేయాలి. అందుకని ఓన్లీ ఆ పాజిటివిటీ ఉన్న కేసులకే ఈ మెషిన్స్ యూస్ చేస్తారండి.
సో ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇది ఓవరాల్గా ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయంటున్నారు. మరి ఈ ఫ్లోర్కి సంబంధించి ఎలాంటి ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయో తెలుసుకుందాం.
ఈ థర్డ్ ఫ్లోర్లో 3 ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయమ్మా. ఇది మామూలుగా జనరల్ సర్జరీస్ అవి చేసుకునే ఆపరేషన్ థియేటర్. దీని పక్కన 2 ట్విన్ థియేటర్స్ కాంప్లెక్స్ ఉంది.
సో చూసాం కదా, థర్డ్ ఫ్లోర్లో ఒక ఆపరేషన్ థియేటర్ చూసాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు రెండు ఆపరేషన్ థియేటర్స్ పక్క పక్కనే ఉన్నాయన్నమాట. సో ఇదేదైతే ఉందో బేసికల్లీ రెండు పక్క పక్కనే ఉండడానికి రీజను కిడ్నీ మార్పిడి చేయడం కోసం. అంటే డోనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర తీసుకున్న దాన్ని మళ్ళీ వేరే పేషెంట్కి ఇన్సెర్ట్ చేయడం కోసం ఈ రెండు ఆపరేషన్ థియేటర్స్ కూడా పక్క పక్కనే ఉన్నాయని చెప్తున్నారు. నిజంగా అత్యాధునిక మరియు చాలా కాస్ట్లీయెస్ట్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూద్దాము. సో ఇందులో కూడా చాలా వరకు మనకి ఏవైతే ఆధునికమైనటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నాయి. సో ఒకసారి అవి కూడా తెలుసుకుందాం ఏమేమి ఉన్నాయి.
మాడ్యులార్ ఎయిర్ ఫ్లో థియేటర్స్ అండి. ఇందులోకి వచ్చే ఎయిర్ ఫిల్టర్ చేయబడి వితౌట్ బ్యాక్టీరియా ఇందులోకి వస్తుంది. మళ్ళీ ఇందులో ఎయిర్ సర్క్యులేట్ ఆ వెంట్స్ నుంచి బయటకు వెళ్తుందండి. దీనికి సంబంధించిన ఎయిర్ హ్యాండ్లింగ్ యూనిట్ పక్క రూమ్లో ఉంది, చూపిస్తాను. ఇదంతా అల్ట్రా మోడర్న్ థియేటర్ అండి. ఇది
వచ్చేసి ఎనెస్థీషియా
వర్క్ స్టేషన్ అంటారండి ఇది. ఇది ఇప్పుడు ఇంతకుముందు బాయిల్స్ ఆపరేటర్స్ ఉండేవి, దాని బదులు ఈ మెషిన్స్ ఇప్పుడు అన్ని దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. This is portable scanning machine అండి ఇది.
చూసారు కదా, ఈ ఎనెస్థీషియా యాక్చువల్లీ సార్ చెప్పిన వైజ్ ఏంటి అంటే దీంతో ఎనెస్థీషియాతో పాటు ఏదైతే పేషెంట్కి క్రిటికల్గా ఊపిరి ఆడట్లేదు అనుకునేటప్పుడు వెంటిలేషన్ కూడా దీని ద్వారానే ఇవ్వచ్చు అని చెప్తున్నారు. అండ్ మనం ఇక్కడ ఇంకా చూసుకోవచ్చు, ఏదైతే కిడ్నీ సర్జరీ చేసే టైంలో తీసే టైంలో ఇన్సర్ట్ చేయడం కోసం ఈ కొత్తగా ఉండేటటువంటి ఆ దీంట్లో మిషన్స్ ఉంటాయంట. సో దాని ద్వారా చేయడం ద్వారా ఓవర్ బ్లీడింగ్ అవ్వకుండా బ్లీడింగ్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుందని కూడా చెప్తున్నారు. సార్ నిజంగా
అది యూరో డ్రిప్పర్ అండి. అది అందులో కిడ్నీ స్టోన్స్ తీయడానికి ఉపయోగించే కిడ్నీ స్టోన్స్ తీసే పరికరం అండి అది.
అత్యాధునిక ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఈ హాస్పిటల్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ this is ఈ థియేటర్సే మేడ్ ఫర్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అండి. అందుకని ఈ రెండింటికి మధ్యలో ఈ ద్వారబంధం ఉంచారు. ఒక దాంట్లో డోనర్ ఉంటారు, ఒక దాంట్లో రిసిపియంట్ ఉంటారు. కిడ్నీ అక్కడ రిమూవ్ చేసిన తర్వాత పేషెంట్కి ఇంప్లాంట్ చేస్తారు. ఇది ESWL machine అంటారండి. దీని ద్వారా ఏంటంటే కిడ్నీ స్టోన్స్ని బ్లాస్ట్ చేసే మెషిన్ ఇది. ఇది కూడా చాలా కాస్ట్లీ మెషిన్ అండి. అరౌండ్ 25 lakhs ఎంతో చేస్తుంది. ఇది 9 బెడెడ్ ICU అండి. విత్ రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేసే బెడ్స్, వెంటిలేటర్స్, మానిటర్స్ అన్నీ ఉన్నాయండి. ఈ వెంటిలేటర్ ఒక్కొక్కటి కూడా ఇంచుమించు 12 lakhs ఖరీదు చేసే వెంటిలేటర్స్ అండి. ఇది 9 బెడెడ్ ICU.
Sir అంటే పేషెంట్స్ వచ్చే వాళ్ళకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, పేషెంట్స్తో వచ్చే వాళ్ళకి కూడా ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయి?
పేషెంట్తో వచ్చే వాళ్ళకి పేషెంట్ అటెండెంట్ వెయిటింగ్ రూమ్స్ ఉన్నాయండి. ప్రతి ఫ్లోర్లో కూడా మేల్స్కి ఒక వెయిటింగ్ రూము, ఫీమేల్స్కి ఒక వెయిటింగ్ రూమ్ ఉంది. ప్రతి ఫ్లోర్లో కూడా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పించడం జరిగింది. అవే కాకుండా అనేకమైన ఫ్లోర్కి, ప్రతి ఫ్లోర్కి ఒక సెక్యూరిటీ, ఫ్లోర్ అడ్మినిస్ట్రేటరు, RMO ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ప్రతి ఫ్లోర్లో ఉన్నాయండి.
Thank you so much sir. అడగంగానే హాస్పిటల్ మొత్తం మాకు చూపించారు చాలా ఓపిక్గా. Thank you so much. So చూసారు కదా, నిజంగా మనకి ఇండియాలోనే చూసుకున్నట్లయితే అహ్మదాబాద్లో ఇలాంటి మల్టీ స్పెషాలిటీ రీసెర్చ్ సెంటర్ అలాగే హాస్పిటల్ ఉంది. దాని తర్వాత సెకండ్ హాస్పిటల్ శ్రీకాకుళంలో ఉన్నందుకు నిజంగా చాలా చాలా వరకు గర్వపడుతున్నారు అందరూ. అయితే ఇక్కడ సర్వీసెస్ని కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం 4 ఫ్లోర్స్ కూడా. సో ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి బేసిక్గా ఏవైతే అవసరం అవుతాయో స్కానింగ్స్ కానివ్వండి, లేదు అనుకున్నట్లయితే ల్యాబొరేటరీస్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ అంతా కూడా డయాలసిస్ విభాగం ఉంటుంది, ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళు. థర్డ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఆపరేషన్ థియేటర్స్ని సెట్ చేశారు. ఈ ఆపరేషన్ థియేటర్స్ కూడా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతో తయారు చేయబడింది. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో రీసెర్చ్ సెంటర్ కూడా ఉంది. అదే విధంగా ఇక్కడే స్వయంగా ఒక బ్లడ్ బ్యాంక్ కూడా ఉందని చెప్తున్నారు. సో ఎవరికైతే బ్లడ్ నీడ్ అవుతుందో ఎమర్జెన్సీ కేసెస్లో వాటన్నిటికీ కలిపి ఇక్కడే ఒక బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇండియాలోనే సెకండ్ లార్జెస్ట్ కిడ్నీకి సంబంధించినటువంటి research and multi speciality hospital కింద దీన్ని ట్రీట్ చేస్తున్నారు. అయితే ప్రజలందరూ కూడా తప్పనిసరిగా పూర్తి స్థాయిలో ఈ సర్వీసెస్ని అందుకోవాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. తప్పనిసరిగా ఇప్పటికే దీనికి కావాల్సిన హాస్పిటల్లో ట్రీట్మెంట్కి కావాల్సినటువంటి డాక్టర్స్ని కానివ్వండి, స్టాఫ్ని కానివ్వండి ఇప్పటికే నియమించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్కి వచ్చి ఏవైతే వాళ్ళ అవసరం ఉంటుందో కిడ్నీకి సంబంధించి ఆ ప్రాబ్లమ్స్ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటారని చెప్తున్నారు. అంతేకాదు, ఇదే మనకి ప్రైవేట్ హాస్పిటల్కి అయితే ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు కూడా కొన్ని వేలల్లో ఉంటుంది, లక్షల్లో ఉంటుంది, అసలు వేల కూడా కాదు. అది కూడా ఒక్కొక్క విభాగం ఒక్కొక్క దగ్గర ఉంటుంది, ఒక్కొక్క హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ లేకుండా మనకి కిడ్నీ వ్యాధితో ఉండేటటువంటి అందరూ కూడా మల్టీ స్పెషాలిటీ అంటే ఆ కిడ్నీ వ్యాధికి మూలాలను కనుగొనడం దగ్గర నుంచి ట్రీట్మెంట్ చేసి మళ్ళీ పేషెంట్ ఇంటికి వెళ్ళేంత వరకు ప్రతిదీ కూడా ఈ హాస్పిటల్లో అవైలబుల్గా ఉంది. కాబట్టి తప్పనిసరిగా అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మనకి ఇది పూర్తిగా గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే బేసిక్గా మనకి ఆరోగ్యశ్రీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్తించడం కూడా జరుగుతుందని చెప్తున్నారు. మరి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సుమన్ టీవీ ద్వారా మేము కూడా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ నరసింహ సౌమ్య, శ్రీకాకుళం, సుమన్ టీవీ.